Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి శిల్పారామం అయితే వెళ్తున్నాము. హైటెక్ సిటీ ఉంది కదండి, హైటెక్ సిటీ నుంచి రైట్ వెళ్తే అదేనండి బాగా కనిపిస్తుంది, స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అదేనండి శిల్పారామం అయితే. ఇంకా శిల్పారామం లోపలికి అయితే వెళ్దాము. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. శిల్పారామం ఎంట్రీ అయితే ఫీజు అయితే ఉంటుంది. అరౌండ్ చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్, మనకైతే వచ్చి సిక్స్టీ రూపీస్ అండి. ఇంకా లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఇలా ట్రీ ఒకటి ఉంటే అది దానికైతే కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి అయితే చూపించేస్తున్నాను. ఇంకా ఇదైతే టికెట్ కౌంటర్ అండి. మా హస్బెండ్ అయితే టికెట్స్ అయితే తీసేసుకున్నాడు. ఆన్లైన్ కౌంటర్ అయితే లెఫ్ట్ ఉంటుంది, క్యాష్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వగానే వ్యూ అయితే ఇలా అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఫోటోషూట్కి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫోటోషూట్ అయితే సాంగ్ షూటు, ఇంకా వీడియో షూటు, ఏ షూట్ అయినా మెటర్నిటీ షూటు, ప్రతి ఒక్క షూట్కి అయితే ఇదైతే బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక డ్యాన్స్ అయితే వేస్తారంట. మేము వెళ్ళినప్పుడైతే డ్యాన్స్ అయితే ఏం లేదు. ఇది మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఎయిట్, నైట్ వచ్చేసి ఎయిట్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ wood items, next glass items, పింగాణి ఐటమ్స్, ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా అక్కడ ఐటమ్ అయితే చాలా బాగా నచ్చేస్తుందండి. డెకర్ ఐటమ్స్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ తీసుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ, బట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా బయట ఎక్కడ దొరకవండి ఈ ఐటమ్స్ అయితే. నెక్స్ట్ ఇక్కడ దేవుడి విగ్రహాలు అన్నీ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడైతే బోటింగ్ అయితే ఉంటుంది. వాటర్లో అయితే బోటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అది. అది ఎక్కాలనుకున్నాము, సో లేట్ అయిపోతుంది అని చెప్పి బోటింగ్ అయితే ఎక్కలేదు. ఎలా ఉంటుందో చూసేయండి. చూస్తున్నారు కదా, ఇదేనండి వాటర్లో బోటింగ్, చాలా బాగుంటుంది.
ఈ ఇత్తడి ఐటమ్స్ అయితే అప్పుడు ఓల్డ్లో అప్పుడైతే వాడిన ఐటమ్స్ అండి ఇవి. చాలా నీట్గా అయితే క్లీన్ చేసి అట్లా లోపలైతే పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇదంతా అండి పల్లెటూరులో ఎలా ఉంటుందో వ్యూ సేమ్ అదేనండి. అసలు నేను చూసి రియల్గా మనుషులనే అనుకున్నాను. దగ్గరికి వెళ్ళైతే టచ్ చేసి మరీ చూశాను. చూడ్డానికైతే అట్లనే ఉన్నారు కదండి, సేమ్ ఎట్లా అయితే ఉంటారో అట్లానే ఉన్నారు. నేను రియల్గా అదే అయితే అనుకున్నాను, బొమ్మలని తర్వాత తెలిసింది నాకు. నిజంగా అయితే మనుషులనే అయితే నేను అనుకున్నానండి. నెక్స్ట్ ఇట్లా వెళ్తే ఇదొక పల్లెటూరులో వర్క్ చేస్తుంటారు కదండి, అంటే మట్టి పని చేస్తుంటారు కదా, ఆ థీమ్ అయితే ఇక్కడ బాగా సెట్ చేశారండి, బాగుంది. నేను అట్లా చూస్తూ ఉండిపోయాను. ఒకరు మట్టి తవ్వుతూ ఉంటే ఇంకొకరు మట్టి ఎత్తి దాంట్లో పోస్తుంటే ఇంకొకరు అయితే ఎత్తుకెళ్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ముగ్గేసే థీమ్ అయితే నాకు బాగా నచ్చేసిందండి. నెక్స్ట్ ఇదైతే ఇత్తడి పాత్రలు ఇత్తడి ఇత్తడి పాత్రలు అయితే తయారు చేస్తారంట. నెక్స్ట్ ఇదైతే హెయిర్ కట్ చేస్తారు కదా వాళ్ళది. నెక్స్ట్ ఇదైతే బొమ్మలు తయారు చేస్తారు కదా వాళ్ళదైతే అండి. థీమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అయితే బాగా అరేంజ్ చేసేసారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది మంచాలు చేసేవాళ్ళు, అంటే వడ్రంగి పని చేసే వాళ్ళది. ఇంకా నెక్స్ట్ ఇది బట్టలు ఐరన్ చేసే వాళ్ళదైతే థీమ్ అయితే రియల్గా ఎలా ఉందో అలానే ఉందండి. ఇవైతే తులసి చెట్టుకి నమస్కారం చేస్తున్నట్టయితే పెట్టేసింది, రియల్గా అలానే ఉందండి.
నెక్స్ట్ ఈ థీమ్స్ అంటే నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరైతే ఒక్కసారి అయితే విజిట్ చేయాలండి ఇక్కడికి. విజిట్ చేస్తేనే మీకైతే తెలుస్తుంది. అండ్ ఇక్కడైతే బట్టలు తయారు చేస్తారు కదా, అంటే శారీస్ అవన్నీ నేత నేస్తారంటారు కదా, అవి చేస్తారండి. ఇక్కడ బొమ్మలకైతే పెయింట్స్ అయితే వేస్తున్నారు. ఇవి చూస్తూ ఉంటే అలానే చూసి ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే బియ్యం దంచి ఇంకా దంచుతారు కదా, వడ్లు దంచుతారు కదా, ఆ థీమ్ అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఇదేంటోనండి నాకు మర్చిపోయాను, వెళ్ళాను చూశాను, పోతే వీడియోలో ఉంటుందైతే అనుకున్నాను, మర్చిపోయానండి. ఇదైతే ఇది చిలక జ్యోతిష్యం కూడా ఉందండి, ఎట్లా ఉన్నారో చూడండి. ఇంకా పల్లెటూరులో సంత అయితే పెట్టినప్పుడు బేరాలు అవి చేస్తారు కదా, ఆ బేరాలు చేసేది ఆ సంతలో వెజిటేబుల్స్ ఇవి. ఈ కూరగాయలు అయితే బేరం చేసేటప్పుడు కిలో ఎంత, హాఫ్ కేజీ ఎంత అని అడుగుతూ ఉంటారు కదా, అట్లా ఏదో తూకంలో వేసి తూస్తున్నట్టు, ఇంకొక ఆమె అయితే ఇస్తున్నట్టు చేతికి ఇస్తున్నట్టు అయితే ఉంది. ఇదైతే మన పల్లెటూరులో సంక్రాంతికి అయితే వీళ్ళు వస్తారు కదండి ఆవును తీసుకొని, సేమ్ థీమ్ అయితే నాకు బాగా నచ్చేసింది. ఇంకా ఇటు వెళ్తూ ఉంటే గిరిజన శైలి అని ఉంది, గిరిజన జీవన శైలి అని ఉందండి. ఇక్కడ సేమ్ అండి గిరిజన శైలి అంటే అప్పట్లో గిరిజన వాళ్ళు ఎలా ఉన్నది వాళ్ళ థీమ్ సెట్ అయితే బాగా అరేంజ్ చేసేసారు. నాకైతే బాగా నచ్చేసింది. అప్పుడైతే చీకట్లో ఉండే వాళ్ళంట, సో అందుకని ఇక్కడ కూడా చీకట్లోనే పెట్టేశారు. అంటే ఒక మైనపొత్తు వెలిగించుకొని ఎట్లా అయితే ఉంటున్నారో సేమ్ అట్లనే పెట్టున్నారండి. థీమ్స్ అయితే ఒక్క థీమ్ ఒక్కొక్కలాగైతే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అరేంజ్ చేసేసారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ బుట్టలు అల్లే వాళ్ళు, కుండలు తయారు చేస్తారు కదా వాళ్ళు, ఇవన్నీ నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా బయటకు వెళ్తే ఇక్కడ ఒక థీమ్ అయితే ఉందండి. అంటే అప్పట్లో ఖాళీ ఉన్న టైంలో గర్ల్స్ అయితే పెయింట్స్ వేసేవాళ్ళు కదా. ఇంకా నెక్స్ట్ ఇంటికి ముగ్గులు పెట్టే థీము. ఇక్కడ ఆవండి, అంటే గడ్డిలో అంటే పొలంలో దున్నుతున్నట్టు ఎద్దులతో అయితే ఇక్కడ అయితే ప్రిపేర్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ ఈ థీమ్స్ అయితే అంటే నేను మా హస్బెండ్ నిల్చొని అట్లా వీడియో అయితే తీసేసుకుని ఎలా ఉంది అన్నది మీరు కామెంట్ చేసేయండి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక థీమ్ ఉందండి. ఇది కొమ్మరి ఇల్లు అని ఉంది. అంటే వాళ్ళు కుండలు తయారు చేసి అక్కడ చేస్తారు కదా, ఆ థీమ్ అయితే బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ భీము పిండి తయారు చేస్తారు కదా, అంటే చేత్తోనే రుబ్బుతూ పిండి అయితే తయారు చేస్తారు. ఆ థీమ్ అయితే పెట్టారు. ఇక్కడ కిడ్స్ ఆడుకున్నట్టు, ఒక పెద్ద ఆయన కూర్చొని పేపర్ చదువుతున్నట్టు థీమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఈ థీమ్ అయితే జాతర టైంలో అయితే డ్రమ్ములు కొడుతూ ఇంకా పో బోనాలు ఎత్తుకెళ్తున్నట్టు, ఇంకా తాడులతో అయితే కట్టుకుంటారు కదా, ఆ థీమ్ అయితే. ఈ థీమ్ అయితే ఇంకా ఎక్సలెంట్ అంటే బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. థీమ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ థీమే నేను అలా అయితే వీడియో తీసేసాను. నాకైతే బాగా నచ్చేసిందండి ఈ థీము. శిల్పారామంలో the best theme అంటే ఇది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పొలం పనులకి వెళ్ళే వాళ్ళలో మన ఫోటో అయితే ఎట్లా ఉంటుందో పెట్టేసుకొని చూడడం అయితే ఇదే థీమ్ అండి. సరే వెళ్ళైతే నిల్చుకుంటున్నాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వెళ్ళారు, నెక్స్ట్ నేను వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళేస్తే అక్కడ నా ఫేస్ ఎలా ఉంటుంది చూసే ఇద్దరు మీరు, బాగుంటుంది. డిఫరెంట్గా ఎలా ఉందో చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఇంకా థీమ్ అయితే చాలా బాగుందండి. థీమ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇట్లా కామెడీ కామెడీ ఫన్నీ ఫన్నీ అయితే ఈ శిల్పారామంలో అయితే చూసేయచ్చు. ఒక్కసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి శిల్పారామము. నెక్స్ట్ ఇక్కడైతే నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ ఈమె ఉంది కదా, ఈ ఒక్క థీమ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ థీమ్స్లో త్రీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒకటి రెండు మూడు ఉంటాయి. ఈ మూడిట్లో నేనైతే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ అట్లా బయటకు వెళ్తూ ఉంటే ఇది ఒక ప్యాలెస్ లా టైప్ అయితే ఉంటుంది. ఇక్కడ అంతే అంగళ్ళు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉంటాయి. నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఇవైతే కొబ్బరి టెంకాయ పీచు ఉంటుంది కదా, వాటితో అయితే తయారు చేస్తారు. చాలా స్ట్రాంగ్ ఉంటాయి. మీరు ఎక్కడికి ఎత్తుకెళ్ళాలన్నా ఎత్తుకెళ్ళొచ్చు, బాగుంటాయండి. ఓకేనండి, ఇంతే మన వీడియో. ఇంకా ఫన్నీ ఫన్నీ వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.